రేయ్ అన్నా, పోయి రేపటికల్లా ఆ కాలనీలా మన చిత్రాంగికి ఇల్లు వేయించుండ్రా.
అందరూ చూస్తున్నారు మావా.
రేయ్ అన్నా, కండ్లున్నోళ్ళు జర మూసుకోండ్రా.
నమస్కారం అన్నాయ్.
బాంబులు ఆపుండ్రి.
పేరు మురళీకృష్ణ, ఊరు వాల్తేరు.
గైతే నాతో ఏంది పని?
ఏం లేదన్నాయ్, కాలనీ ఖాళీ చేయించడానికి రౌడీజం చేయించబోతున్నావని అందరు భయపడుతున్నారు. అన్నయ్యకి అంత సీన్ లేదు, నేను మాట్లాడొస్తానని వచ్చా. అది
సీను లేదా? ఏయ్, మనకు పోట్లాడడం తప్ప మాట్లాడడం తెల్వద్.
ఛా, ఊరుకో వెధవ రౌడీజం నువ్వును. రౌడీజం అమాయకులు దొరికినంత కాలం బాగానే ఉంటుంది. మనలాంటి రివర్స్ క్యాండిడేట్ల జోలికి వచ్చావనుకో బాడీ డ్యామేజ్ అవుద్ది, బతుకు డ్రైనేజ్ అవుద్ది. రౌడీజం మానేస్తున్నావు, మానేశావు. అదండి మ్యాటరు. అన్నయ్య రౌడీజం మానేశాడు, మీరెళ్ళి వేరే పనులు ఎత్తుక్కోండి. తొందరగా కన్విన్స్ అయ్యావన్నయ్య. ఉంటా, నమస్కారం.
రేయ్!
అన్నయ్య, మందులో రాకట్టు కిక్కిస్తుంది, మన ముందు రాకట్టుకో కిక్కొస్తుంది.
ఏం బ్రో మెత్తగా మాట్లాడుతూ వార్నింగ్ ఇస్తున్నావు, కొడతావా?
చ లేదన్నయ్య, కొడితే చస్తావు.
ఏ నువ్వు కొడితే నేను చస్తానా? చూడుండ్రా, వీడు కొడతాడు నేను చస్తా. కొట్రా, నువ్వు కొట్టాలే, కొట్టు,
కొట్టనన్నయ్య, కొట్టనన్నయ్య, కొట్టనన్నయ్య.
కొట్రా, కొట్రా. మీ సంరోషం పౌరుషం గిట్ట ఉంటే కొట్రా.
మామూలుగా అయితే కొట్టే ఉద్దేశమే లేదన్నయ్య. మేషం రోషం పౌరుషం లేని తెలుగోడు ఉంటాడా? Doctor, sister, compounder.
My God, condition serious గా ఉన్నట్టుంది.
అవును సార్, బాడీ ఇక్కడే ఉంది, ప్రాణాలు ఎటెళ్ళాయో ఏంటో. సార్, నా అనుభవంతో చెప్తున్నా, ఇంకో 2-3 నిమిషాల కంటే ఎక్కువసేపు బతకడు. మీ అనుభవం అంతా ఉపయోగించి వీడిని బతికించండి.
ఏమైంది? యాక్సిడెంటా?
భగవంతుడు దయ వల్ల అలాంటిదేం కాదు సార్.
సూసైడా?
చచ్చా, అన్నయ్య మరీ అంత పిరికివాడేం కాదు.
మరి ఏమైందయ్యా?
నేనే ఒక చెయ్యేశా.
ఏంటి నువ్వే కొట్టి నువ్వే హాస్పిటల్కి తీసుకొచ్చావా?
ఏం చేయమంటారు సార్, గుండెలో రాముడున్నాడు, పిడికిట్లో పరశురాముడున్నాడు. ప్రేమ ప్రేమే, పౌరుషం పౌరుషమే, మంచికి మంచి, పంచికి పంచ్.
నమస్కారం బాబు. ఆ గూండాగాడి హాస్పిటల్ బిల్లు ఈ కాలనీ వాళ్ళందరం కలిసి కట్టాలా?
ఇదిగో వాడు రౌడీ అయినా మనలాంటి మనిషే. మీకోసం వండి కొట్టాను, బిల్లు కట్టకపోతే మిమ్మల్ని అదే పీకుడు పీకి అదే హాస్పిటల్లో చేరుస్తా.
తిట్టే మూడు పోయి కొట్టే మూడు వచ్చాడని ఇది మరీ బాగుందండి.
ఏంటి బాగుండేది? ఆ రౌడీని కొట్టి మన కాలనీని కాపాడినందుకు అతను ఏం చెప్పినా మనం చేయాలి. మర్యాదగా చందాలు తీస్తారా, మా హీరోతో చెండాలు తీయించమంటారా?
నువ్వేంటి సైడ్ చూసుకుని ఎక్కేస్తున్నావు?
నువ్విక్కడే ఉండి నాకు తోడుగా ఉండాలి, కానీ నిన్నేంటి ఆ ఏడు కొండలు ఎక్కేస్తా.
ఏంటి ఆడోళ్ళు పొంగిస్తే మంచిది కదా అని పాలు పొంగించమంటే మురి పాలు పొంగిస్తున్నావేంటి?
ఈ పాలేంటి, నువ్వు మూడు ముళ్ళేస్తే పక్కలోకే పాలు తీసుకొస్తా.
వామ్మో, ఈ క్యారెక్టర్కి ఫర్ లాంగ్ దూరంలో ఉండడం చాలా మంచిది. హలో బ్రదర్స్, స్వీట్లు ఎలా ఉన్నాయి?
స్వీట్ అదిరిందండి, ఒక్కొక్కడు నాలుగు నాలుగు లాగించేస్తున్నాం.
మీకు ఈ స్వీట్స్ ఎందుకు తినిపిస్తున్నానో తెలుసా?
ఎందుకేంటి, అద్దెంట్లో అడుగు పెట్టావు కదా.
కాదు, రేపు మా చెల్లెలు కాలనీలోకి వచ్చి ఇంట్లో అడుగు పెట్టాక అడుగు అడుక్కి ఎవరైనా ఇలా చూసుకోవాలి. ఇందులో తేడాలు వచ్చాయో నాడాలు ఊడిపోతాయి.
చెల్లెలంటే నీకెంత ప్రేమయ్యా.
బాబాయ్, నేను బతుకుతున్నదే నా చెల్లెల కోసం. అది మాట్లాడితే మహాలక్ష్మి, చదువుల్లో సరస్వతి. నేనంటే దానికి ఎంత ప్రేమో. నాకు చెప్పకుండా అది ఏనాడు ఏ పని చెయ్యదు బాబాయ్. నాకు తెలియకుండా ఏనాడు గడప దాటి ఎరగదు. నా చేతిలో చెయ్యకుండా తన అడుగు ముందుకు వెయ్యదు. అదండి నా చెల్లి. నా చెల్లి గురించి నేను చెప్పుకోవడం బాగోదు, కానీ అసలు నా చెల్లంటే
బండెక్కిన దగ్గర నుంచి చెల్లి చెల్లి అని చెవులు చిల్లులు పడేట్టుగా చెప్తున్నావు.
అసలు ఒకరోజు
బాబు, చాలు. ఈ రోజుకు మమ్మల్ని వదిలేయండి.
ఏంటి వదిలేది? అసలు నా చెల్లి.
మా అన్నయ్య సంగతి నీకు పూర్తిగా తెలీదు, తెలిస్తే చంపేస్తాడు.
ఏదో మీ అన్నయ్య పక్క ట్రైన్లో చాగినట్టు.
అన్నయ్య
సుమతి,
రా వెళ్దాం.
నా
పోయింది. ఎంతో కష్టపడి సంపాదించిన బంగారం ఏమైందో? ఏమయ్యా?
Don't worry sir, 24 గంటల్లో మీ అమ్మాయిని వెతికి తీసుకొచ్చే బాధ్యత మాది.
ఇదే మాట 24 గంటల ముందు కూడా చెప్పారు. అమ్మ, నా బంగారం వచ్చేసింది, నా బంగారం వచ్చేసింది, నా బంగారం వచ్చేసింది, నా బంగారం వచ్చేసింది. తీ తీ తీ, ఆ చైన్ తీ, చైన్ తీ, చైన్ తీ, ఆ జుమ్కి తీ, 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 తీ. నొప్పేస్తే వెళ్ళేటప్పుడు తెలీదా నీకు? తీ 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 తీ, తీ, మిగతాది ఎక్కడ, మిగతాది ఎక్కడ? ఎక్కడ? బ్యాగ్ బ్యాగ్ ఉంది, బ్యాగ్ ఉంది. అన్నీ తీ తీ తీ.
బంగారం అంటే ఒరిజినల్ బంగారమా? ఇంకా కూతురు కోసం దిగులు పడ్డాడు అనుకున్నామే.
బంగారం పుల్ల కింద పడితేనే టెన్షన్ అవుతా, ఇంకా పిల్ల బంగారంతో పారిపోతే టెన్షన్ అవునా? ఏమే లేచిపోవాలనుకుంటే ఏదైనా దిక్మాలినోడితో లేచిపో, అలాంటిది నా బంగారం తీసుకెళ్ళి.
చేసిన తప్పుకి తను బాధపడుతుంది. ఈసారికి క్షమించండి. చూడమ్మా, ప్రేమించడం తప్పు కాదు. ఆ మాట పెద్దవాళ్ళకి చెప్పకపోవడం తప్పు. మీ పెద్దవాళ్ళ మనసు బంగారం, కోట్లు పెట్టినా కొనలేని బంగారం. మనుషుల్ని అర్థం చేసుకోవడంలో ఈ ఇంట్లో వాళ్ళకున్నంత గొప్ప హృదయం ఎవరికి ఉండదమ్మా.
ఏమయ్యా, ఇంతమంది పోలీసులున్నా మాకే దొరకలేదు. ఈ అమ్మాయి నీకెలా దొరికింది? అయినా ఈ అమ్మాయి ఈ ఇంటమ్మాయి అని నీకెలా తెలుసు?
ఒకప్పుడు ఇంటికి నేను ఒక ఆపలా కుక్కలా పనిచేశానండి. ఆ విశ్వాసంతో అమ్మాయిని తీసుకొచ్చాను. ఈ ఇంటికి నాకు ఉన్న సంబంధం ఏంటో పెద్ద ఆయనకు తెలుసు.
ఇదిగా నా బంగారం గట్టిది కాబట్టి మళ్ళీ నా దగ్గరికే వచ్చింది. ఏదో నా వల్లే వచ్చిందని కబుర్లు చెప్తే ఎవడు ఇక్కడ సెటిల్ అవ్వాల్సిన అవసరం లేదు.
వస్తానండి. నా అవసరం మీకు ఉందనుకున్నప్పుడు మీరు వద్దన్నా వస్తా.
మురళి,
ఏంటి పిలుస్తున్నావా? గొంతు నొక్కుతా.
సోదర సోదరీమణులారా, పెళ్ళాములు కొట్టి తరివేసినా సరే కుట్టు మిషన్లు పెట్టుకుని బతుకుతున్నాం మేము.
కరెక్ట్.
అటువంటి మేము అంధేరా బ్యాంక్ వారి సౌజన్యంతో ఈ రోజు ప్రథమ వార్షికోత్సవం జరుపుకుంటున్నాం. కట్ చేయండి.
అదే నన్నే కేక్ కట్ చేయమని ఎందుకు అంటున్నారు అర్థం కావట్లేదు. మీరంటే పెళ్ళి పిల్లలు వదిలిపెట్టారు, నాకు ఇంకా పెళ్లి కూడా కాలేదు కదండి.
ఈ మాత్రం దానికి ఏదో చెట్లే కట్ చేయి.
కట్ చేయి. పెట్టంగానే తినేటివేనేట్రా? మన పెళ్ళాలు మన దగ్గరకు వచ్చి ఏమండి మమ్మల్ని ఏలుకొండని ప్రాధేయపడ్డా సరే మనం వెళ్ళం కాక వెళ్ళం. ఇదే మన శపథం. శపథం. సరళ, శోభనం రోజు ఈ నల్ల డ్రెస్ వేసుకొచ్చావేంటి?
నేను అదే అడుగుతున్నాను, శోభనం రోజున ఈ డ్రెస్ ఏంటి?
సరళ, తెలుగుడు ఎవడైనా సరే శోభనం అప్పుడు ఇలాంటి డ్రెస్ వేసుకొస్తాడమ్మా.
సరేనండి, ఎప్పుడు ఒకే ఫ్యాషన్ లాగా ఒకే పాత డ్రెస్ వేసుకోకూడదు. మన ఇద్దరు కలిసి కొంచెం వెరైటీగా ఉండాలి.
ఏంటి కొంచెం వెరైటీగా ఉండాలంటే ఈ నల్ల డ్రెస్ వేసుకుని వస్తావా? వెళ్ళా లోపలికి వెళ్ళి తెల్ల చీర కట్టుకుని అందంగా రా. ఏంటి ఏడుస్తున్నావేంటి?
నేను తెల్ల చీర కట్టుకునేది మీరు పోయిన తర్వాత.
మర్యాదగా డ్రెస్ చేంజ్ చేసుకుని రా.
మీరు పోండి.
నువ్వు వెళ్ళిరా.
మీరు పోండి.
మర్యాదగా.
ఎలా?
Thank you very much. Welcome to our colony. నేను చెప్పినట్టుగానే మీరు వచ్చారు, మీకు చెప్పినట్టుగానే నేను ఇల్లు రెడీ చేశాను. ఒళ్ళు సిలుకులాగా ఉందిరా.
ఏ ఊరు, నీ పేరేంటి?
రాయ్, పెళ్ళై పెళ్ళాం వదిలేసిన మీకెందుకురా? పెళ్లి కాని యంగ్ అండ్ యూత్ మేము మాట్లాడుకుంటున్నాం కదా.
దానికి పెళ్లి కాలేదని ఎవరు చెప్పాడరా నీకు?
పెళ్ళయిందని చెప్పిన ఎదవ ఎవడు?
రాయ్, ఏంట్రా ముక్కు మొహం తెలియని లేడీస్ తోటి ఎక్కువ మాట్లాడుతున్నావు ఏంటి?
నీకేం తెలుసా ఫ్లాష్ బ్యాక్?
ఏంట్రా నీ ఫ్లాష్ బ్యాక్? ఫ్లాష్ బ్యాక్ లో ఆవిడేదో నిన్ను పెళ్లి చేసుకున్నట్టు, నీకు చేత కాకపోతే ఆవిడ నిన్నేదో వదిలేసినట్టు మాట్లాడుతున్నావు ఏంటి? కమాన్ కమాన్, లగేజ్ తీసుకురా పోవరకుంటాడా?
ఎక్కడికే? ఇదేంటి ఇప్పుడు వచ్చిందేంటిది? ఫ్లాష్ బ్యాక్ చెప్పుకోలేను, ముందడుగు వేయలేను. ఈ పుట్టుడు సామాన్యుడు కాదు, వెంటనే లైన్లో పెట్టేస్తాడు బాబు.
ఇది చాలా అన్యాయం నాన్న.
ఏది ఇలా ఉయ్యలుగుతూ మందు కొట్టడమా?
జోకులేయొద్దు. కోటీశ్వరుడు కొడుకుని సూటు బూటు తప్పితే జేబులో చిల్లి కవ్వలేదు. బయటికి వెళ్తానా కానీ వాళ్ళు చూస్తున్నారు.
బయటికి వెళ్ళకండి.
ఈయన్ని బతులాడేదేంటండి? మనం నడుకుతునే వాళ్ళమా? మన ఆస్తి మనకు పంచమనండి.
ఆస్త కొండలు కూడా సంపాదించావా?
ఇంత ఆస్తి సంపాదించడానికి మేము సహాయం చేశాంగా, మాది మాకు పంచిచ్చాయి.
ఓ, పంచకపోతే వెళ్ళిపోండి.
బయటికి వెళ్ళిపోతాం.
ఊరుకా. ఒక్క 10,000 అప్పైనా నాన్న, మళ్ళీ తిరిగి ఇచ్చేస్తా.
ఎరా, టూత్ పేస్ట్ ఉందా ఇంట్లో?
దేనికి?
పట్రా చెప్తా.